దేవునికి మహిమ కలుగును గాక. మరి దేవాతి దేవుడు ఈ వాక్యంతో మనతో మాట్లాడుచూ ఉన్నాడండి. మరి ద్వితీయోపదేశకాండము మరి ఇక్కడ ముప్పైవ అధ్యాయములో దేవుడు తొమ్మిదవ అధ్యాయంలో మనతో మాట్లాడుతూ ఉన్నాడండి. ఏమని మాట్లాడుతున్నాడంటే ఎనిమిదవ వచనం కానించి చూద్దామండి. ఎనిమిదవ వచనం కానించి చూద్దాం. నీవు తిరిగి వచ్చి నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల నేడు నీకు ఆజ్ఞాపించిన ఈ ఆజ్ఞలన్నిటినీ గైకొని నడుచుచు మరియు నీ దేవుడైన యెహోవా చేతి ఫలన్నిటి విషయములోను, భూఫలం విషయంలోను, గర్భఫల విషయంలో, మీ పశువుల విషయంలోను నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్లింప చేయును. దేవుడికి స్తోత్రం. చూడండి, ఇక్కడ మనం ఎక్కడికి వెళ్ళినా నాకు కలిసి రావట్లేదమ్మా, ఎక్కడికి వెళ్ళినా నాకు ఆశీర్వాదకరంగా లేదమ్మా, ఎక్కడికి వెళ్ళినా నాకు లాభకరంగా లేదమ్మా అంటూ ఉంటామండి. కానీ మనము చేయవలసింది ముందు ఆయన వైపుకు తిరగాలంటండి. మనం ఎప్పుడైతే ఆయన వైపుకు తిరిగి మన భారం అంతటిని మనము ఆయన మీద మోపి మనము ఆయన్ని ముందు పెట్టి మనం నడుస్తామో అప్పుడు మన మార్గములన్నీ ఆయన సరళము చేస్తాడంటండి. మన చేతి పనుల విషయంలో కానీ, మన ఉద్యోగ విషయంలో కానీ, లేతే మనం చేసే ప్రతి ఏ వర్క్ కానీ, లేతే నువ్వు చేసే పనే కానీ, లేతే నువ్వు జాబే కానీ, ఏ పనులు నువ్వు చేసినప్పటికైనాను దేవుడు ఆ పనిలో నిన్ను ఆశీర్వాదకరంగా మారుతాడు, దీవెనకరంగా మారుతాడు. నీవు అనేక మందికి దీవెనకరంగా దేవుడు నిలబెడతాడు. మనము ఆయన వైపుకు మల్లుకోవాలంటండి. మల్లుకుంటమే కాదు, ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను మనం అనుసరించే వారుగా మనం ఉండాలి. అప్పుడు మనకి మేలు కలుగుతుందంటండి. మన చేతి పని విషయంలోనూ మనకి మేలు కలుగుతుంది. మనం వెళ్ళే ప్రతి పనిలోనూ అక్కడ ఏమంటున్నాడంటే, నీ పశువుల విషయంలో, నీ భూపు పంట విషయంలో, నీ గర్భఫల విషయంలో, నీవు చేయు ప్రతి ప్రయత్నములోనూ దేవుడు నీకు మేలు కలగ చేస్తాడు అంటున్నాడండి. చూడండి, కొన్ని కొన్ని పనులు చేస్తే ఎక్కడికి వెళ్ళినా మరి మనకి కలిసి రాని పరిస్థితి ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మరి ఆశీర్వాదముగా మనం ఉండలేకపోతూ ఉంటాం. ఎందుకు అనంటే మనం నిర్లక్ష్యము కలిగి దేవుణ్ణి పెట్టి మన సొంత ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటామండి. కాదండి, మనం ఆయన వైపుకు తిరిగిన ఎడల, ఆయన తట్టుకొచ్చి ఆయన పాదాల కాడ పట్టుకుని, ప్రభా ఇదిగో నా పరిస్థితి, నా స్థితి ఇది అయ్యా, ఇదిగో నన్ను దీవెనకరంగా నువ్వు మార్చునైనా, నన్ను ఆశీర్వాదకరంగా నువ్వు నన్ను మార్చునాయనా, నేను వెళ్తున్నాను కానీ నాకు ఎక్కడ ప్రయోజనము కలగట్లేదయ్యా, నేను వెళ్తున్నాను కానీ నాకు నిరాశ ఎదురొస్తుందయ్యా అని నువ్వు అప్పగించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా మారుతాడు. నువ్వు వెళ్ళే ప్రతి మార్గమును కూడా సరళము చేస్తాడంటండి. అంతేకాదు, ఈ కింద మనం ఈ వచనాల్లో మనం చూసుకున్నట్లయితే ఏమంటున్నాడండి, నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును. ఈ గ్రంథమందు రాయబడిన వాటిని ఆజ్ఞలను కట్టడలను నీవు గైకొనిన ఎడల, నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల, నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవా వైపు మల్లుకునిన ఎడల, యెహోవా మీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు కలగ చేయును, మేలు కలగ చేయును. నీ యందును ఆయన ఆనందించి ఆయన నీ వైపుకు మల్లుకొనును. చూడండి ఎంత అద్భుతమైన మాటలో చూడండి. మరి ఆయన మన వైపుకు మల్లుకోవాలంటే మనము ఆయన వైపుకు మల్లుకోవాలి. ఆయన ఆజ్ఞలకు లోబడి ఆయన కట్టడాలను మనము జీవించేవారుగా ఉండాలి. దేవుడు మన పితరుల యందు ఆనందించినట్లుగా మన యందు కూడా ఆనందించేవారుగా. మన పితరులండి దేవుడు ఏది చెప్తే అది చేసేవారండి. మన పితరులు దేవునితో నడిచిన వారుగా ఉన్నారు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన వారుగా ఉన్నారు. దేవునితో వాళ్ళకున్న అనుబంధం, వాళ్ళకున్న సంబంధం ఎలాంటిదంటే మరి అంత పెనవేసుకుపోయేలాగా మన పితరులు మరి జీవించారండి. నీ పితరుల యందు ఆనందించినట్లుగా నీ యందును నేను ఆనందిస్తాను, నీవు నా వైపుకు మల్లుకుని ఎడల అంటున్నాడండి. నిన్ను వర్ధిల్లింప చేస్తాను అంటున్నాడండి. మనం వర్ధిల్లేవారుగా ఉండాలా, మనం దీవెనకరంగా ఉండాలి అని అంటే మనము ఆయన వైపుకు మల్లుకోవాలండి. మనకి ఏమన్నా కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, మనకి ఏదన్నా ఇరుకులు వచ్చినప్పుడు, లేకపోతే ఇబ్బంది వచ్చినప్పుడు, ఆర్థిక పరిస్థితులు వచ్చినప్పుడు, మరి అనారోగ్యములు వచ్చినప్పుడు, కుటుంబంలో మరి ఏదన్నా మనకి శోధనలు కలిగినప్పుడు మనం అనేక మంది వైపుకు తిరుగుతాం, అనేక మంది మనుషుల వైపుకు చూస్తామండి. కానీ మన ఆశ నిరాశ అయిపోతుంది.
నేను మర్చిపోకుండా సెట్ చేయి.
కానీ చేస్తానన్న వాళ్ళు కూడా చేయరు. కానీ దేవాతి దేవుడు ఇక్కడ నీవు నా వైపుకు మల్లుకుని ఎడల నిన్ను వర్ధిల్లింప చేస్తాను, నిన్ను దీవెనకరంగా ఉంచుతాను, అంతేకాదు నీ యందును కూడా నేను ఆనందించే ఆనందిస్తాను అంటున్నాడండి. అవును, మనము ఆయన వైపుకి ఎప్పుడైతే మల్లుకుంటామో ఆయన మన వైపుకు మల్లుకుని మన పితరుల యందు ఆనందించినట్లుగా నీ యందును ఆనందించడమే కాదు, నిన్ను దీవించడమే కాదు, నిన్ను వర్ధిల్లింప చేయటమే కాదు, నీకు మేలు చేయటమే కాదు, దేవుడు నీ వైపుకు మల్లుకుంటాడంటండి. నీ వైపుకు మల్లుకుంటాడంట, మన పైన శ్రద్ధ నిలుపుతాడంటండి. మనం ఆయనకు లోబడదాం, ఆయన అడుగుజాడలో జీవిద్దాం. దేవుడి కొద్ది మాటలు తన ఇనుకుల్లో దీవించునుగాక. ఆమేన్.